అంటే జనరల్గా గెలుపు వస్తేనేమో, విజయం వస్తేనేమో అందరూ క్లెయిమ్ చేసుకుంటారు. ఓటమి వచ్చేసరికి ఎవరో ఒకళ్ళిద్దరి మీద నెట్టేస్తుంటారు. మొత్తం గెలుపోటములకి సరే, ఇది రాజకీయ పార్టీ కాబట్టి అందరూ బాధ్యత వహించాలి, అందరూ ఇది ఉండాలి. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి ఎన్నికల్లో జగన్ కావాలా వద్దా అన్న దాని మీద ఎక్కువగా జరిగింది. నిజానికి జగన్ కావాలన్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది. నేను కూడా జగన్ రావాలని కోరుకున్నాను. టైట్గా ఉంటుంది అనుకున్నా కానీ పోతుందని అనుకోలే, వస్తుందేమో అని అనుకున్నా. ఎందుకంటే నాకు ఒక 2 ఏళ్ల క్రితం నేను ఆ జిల్లాలో ఆయన తిరిగినప్పుడు కొంత నెగిటివ్ ఉన్నట్లు అర్థమైంది. కానీ ఆ నెగిటివ్ని అధిగమించారు అనేటువంటి ఒక ఫీలింగ్ నాకు వచ్చింది. అధిగమిస్తారు అనేటువంటి వాళ్ళు సర్వేలు కానీ ఇవన్నీ చూసిన తర్వాత, యాక్చువల్గా ఎలక్షన్ జరిగినప్పుడు కానీ ఆ ముందు కానీ నేను పెద్ద తిరగలేదు కానీ, బట్ తిరిగినప్పుడు ఎదురైనటువంటి కొన్ని అనుభవాలు ఇవన్నీ చూస్తే కొంత నెగిటివ్ ఉంది అనేటువంటి భావన, ప్రత్యేకించి మధ్యతరగతి అట్లాగే ఉద్యోగ వర్గాలు, ఈ పోలీస్ ఉద్యోగాలు చేసేవాళ్ళు, వీళ్ళలో కొంత నెగిటివ్ ఉందనే సంగతి నాకు అర్థమైంది. కారణాలు ఏమైనా కావచ్చు. ఆ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు జాగ్రత్త పడలేదనేది నాకు అనిపిస్తూ ఉంది. వాళ్ళు ఏమనుకున్నారంటే ప్రధానంగా ఈ వెల్ఫేర్ స్కీమ్స్ దాదాపు 3 కోట్ల మంది పైగా అందుతున్నాయి కదా, వీళ్ళలో మనకి 60-70% వేసినా మనకి ఇబ్బంది ఉండదని అనుకున్నారు. కానీ యాక్చువల్గా 3 కోట్ల మందికి స్కీములు అందినట్లు కాదు. ఒక్కొక్క స్కీము ఇద్దరు ముగ్గురు, ఒక్కొక్కరికే 2-3 స్కీములు కూడా అందినాయి. సో వాటిని పరిగణలో తీసుకుంటే ఆ సంఖ్య తగ్గిపోతుంది. అంతేకాకుండా ఈయన ప్రాంతం చూడను, కులం చూడను, పార్టీ చూడను, మతం చూడను అని చెప్పారు. సో ఆ ప్రకారమే పాపం ఆయన గవర్నమెంట్ని నడిపారు. బెనిఫిషరీస్ని కూడా ఆ రకంగానే ఎంపిక చేశారు. కానీ బెనిఫిషరీసు ఆ రకంగా చూడాల. వాళ్ళు ప్రాంతం చూసుకున్నారు, మతం చూశారు, కులం చూశారు, ఇట్లా రకరకాల ఇది చూశారు. జగన్ గారిని పూర్తిగా ఓన్ చేసుకోలేదు. ఒకవేళ అభిమానం ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఇంకా అంతకంటే ఎక్కువ అట్రాక్ట్ అయ్యారేమో అనేటువంటి అభిప్రాయం నాకు కలిగింది. తర్వాత ఈ మద్యం వ్యవహారం కూడా కొంత ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తూ ఉంది. ఎక్కువ మంది చెబుతున్న దాని ప్రకారం ఈ అటువంటి విషయాల్లో ఈయన ఏముంటుంది, మద్యాన్ని మనం కంట్రోల్ చేస్తున్నాం అనే ఫీలింగ్లో వెళ్ళారు తప్ప అనేది ఉంది. బట్ మద్యానికి అటువంటి వాటి మీద మా బొట్టు వాళ్ళు ఏం మాట్లాడతాం, మద్యాన్ని కంట్రోల్ చేయాలని ఫీల్ అవుతుంటాం వ్యక్తిగతంగా. కానీ జనం అట్లా అనుకోవట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మద్యం నేను తక్కువ ధరకి సరఫరా చేస్తాను, నాణ్యమైన సరఫరా చేస్తాను అన్నప్పుడు కొంత ఆశ్చర్యం వేసింది, ఏమిటి ఇంత పెద్ద ఆయన సీనియర్ ఇట్లా మాట్లాడుతున్నారని. కానీ ఆయన ఇప్పుడు వ్యూహాత్మకంగానే మాట్లాడారన్న సంగతి అర్థమవుతుంది. మద్యం సేవించే వాళ్ళలో మెజారిటీని ఆయన అట్రాక్ట్ చేయగలిగారు. సో అల్టిమేట్గా అది విలువల, న్యాయమా అన్యాయమా అనేది ఉండదు. అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ఎవడు గెలిస్తే వాడే మునగాడి కింద వస్తాడు. దానికి తోడు అబద్ధాలు చెప్పారా సబద్ధాలు చెప్పారా అనేది కూడా ఉండదు. ఉదాహరణకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ది, తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అసెంబ్లీలో కూడా సమర్థించారు. అయినప్పుడు కూడా దాని మీద విపరీతమైన దుష్ప్రచారం చేశారు. అది కూడా బాగా నష్టం చేసింది. అయితే ఇక్కడ ఇటువైపు జరిగిన పొరపాటు ఏంటంటే, మరి ఏ ఆఫీసరు ఎందుకు సలహా ఇచ్చాడో, కావాలని ఉన్న కుట్ర స్వభావంతో ఇచ్చారో కానీ ఆయన ఫోటో వేయటం కూడా కొంత దెబ్బతీసింది. దాని ఆధారంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేశారు.
అబద్ధాలు నమ్మేశారు ఆ ఫోటో వేయడం వల్ల.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తెలుగుదేశం మీడియా విపరీతమైన అబద్ధాలు ప్రచారం చేశారు. అది కొంత డ్యామేజ్ చేసినట్లుగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఒక మాట మనం ఈ లోటుపాట్ల గురించి మాట్లాడుకున్నప్పుడు ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఆయన ప్రభుత్వాన్ని నడపడానికి చాలా కష్టపడ్డాడు. ఆయన ప్రభుత్వాన్ని, వ్యవస్థల్ని మార్చడానికి చాలా కష్టపడ్డాడు. ప్రజలకి గడప గడపకి సేవలు అందించడానికి చాలా విశేషమైనటువంటి కృషి చేశాడు. వాలంటీర్లు పెట్టడం ద్వారా వృద్ధులకి పూర్తి గౌరవం ఇచ్చినటువంటి సమాజంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాడు. అలాగే ఏ సర్టిఫికేట్ అవసరమైనా, ఏ చిన్న సేవ అవసరమైనా సరే ఎక్కడెక్కడికో మండల ఆఫీసులకి వాటి చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా వాలంటీర్ ద్వారా ఒక రోజులోనో రెండు రోజుల్లోనో వాళ్ళ ఇంటికే సర్టిఫికేట్ వచ్చేటట్టు చేసిన ఘనత మాత్రం జగన్ గారిదే. అలాగే ఉద్దానం కిడ్నీ బాధితులది ఆశ్చర్యం ఏంటంటే డెవలప్మెంట్ లేదు అని అంటారు, కానీ మరి డెవలప్మెంట్ బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేశాడు కదా ఉద్దానంలో, పలాస దగ్గర.
కానీ చెప్పుకోలేకపోయారా అంటారు, చెప్పుకోలేకపోయారా అంటారు.
చెప్పుకోలేకపోవడం కాదు, ఆ ఉద్దానం వాళ్ళకి కనపడుతుంది కదా. కిడ్నీ బాధితుల కోసం కట్టిన పెద్ద స్పెషాలిటీ ఆసుపత్రి కనపడుతుంది, 800 విలేజ్కి గాను ఏర్పాటు చేసిన వాటర్ స్కీమ్ కనపడుతుంది. అయినా అక్కడ కూడా ఎందుకు ఓడిపోయారు అంటే ఈ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా పైకి ప్రచారమే కానీ ఇంకా వేరే అంత మించిన రీజన్స్ ఎవరికి వాళ్ళు అట్రాక్ట్ అవటమా, ఏది చంద్రబాబు నాయుడు గారు కూటమి వాళ్ళు ఇంకెక్కువ ఆఫర్స్ ఇచ్చారు కదా. ఉదాహరణకి పెన్షన్ 3000 నుంచి 4000 చేస్తా ఉన్నారు. అలాగే అమ్మఒడి కింద పుట్టిన ఉన్న పిల్లలందరికీ ఇస్తామని చెప్పారు. ప్రతి ఆడ మనిషికి 1500 చొప్పున ఇస్తా ఉన్నారు. రైతులకు 20,000 చేస్తా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నిరుద్యోగ భృతి 3000 ఇస్తా ఉన్నారు. ఇవన్నీ జనం నమ్మరనుకుని వీళ్ళు అనుకున్నారు, కానీ నమ్మినా నమ్మకపోయినా ఆశపడ్డారని మాత్రం చెప్పవచ్చు. లేకుంటే ఈ బలహీన వర్గాలు వీళ్ళు ఓట్లేయటం ఒక ఎత్తు కొంత వేసినప్పటికి కూడా కొంత శాతం అటు కూడా అట్రాక్ట్ అయ్యారనేది అర్థమవుతుంది. దాని తోడు సాధారణంగా 2019లో ఒక combination SC, ST, BC, minority, Reddy, ఈ ఐదిట్లో ఈ ఐదు కనుక గట్టిగా ఉంటే జగన్ గారి ప్రభుత్వానికి పెద్ద ఇబ్బంది ఉండదని అందరం అనుకున్నాం. కానీ ఇప్పుడు వీటిలోంచి 1-2 సెక్షన్స్ దూరం అయినట్లుగా అర్థమవుతుంది. ప్రత్యేకించి రాయలసీమలో ఆ రకమైన రిజల్ట్ రావటం కాస్త అది అందరినీ విస్తుపరిచింది. దానికి కారణం ఏంటంటే ఇట్లా వాలంటీర్లను పెట్టడం వల్ల ప్రజలకి మేలు జరిగింది, పార్టీకి నష్టం జరిగింది. పార్టీ కేడరు లేదా పార్టీలో ఒక స్థాయి నాయకుల్ని పట్టించుకునే వాళ్ళు లేకుండా పోయారు. అది నేను ఆయా సందర్భాల్లో టూర్ చేసినప్పుడు వాళ్ళు ఓపెన్గానే చెప్పారు, మాకేం విలువ ఉందండి అని పార్టీ వాళ్ళే చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది.
చెప్పేసారు. ఎమ్మెల్యేలకు కూడా ఏం లేదని వాళ్ళే అన్నారు సార్. నేను కూడా విన్నా, ఎమ్మెల్యేలు కూడా మాకు కూడా ఏం లేదు అధికారాలు,
ఎమ్మెల్యేలు కూడా అనే పరిస్థితి. సో దానివల్ల ఎంత నష్టం జరిగింది అనే దానికంటే కూడా వాళ్ళలో యాక్టివిటీ తగ్గింది. ఇదివరకు జోష్గా పనిచేయాలనుకున్న యాక్టివిటీ తగ్గింది. వేరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూటమి కట్టిన తర్వాత మనం గెలుస్తాము అనేటువంటి ఒక భావాన్ని కేడర్లో తీసుకొచ్చి కొంచెం ఎక్కువగా కసిగా పనిచేయించే పరిస్థితి తీసుకొచ్చారు. ఇక్కడ 2019లో పనిచేసినట్టుగా కసిగా పనిచేయలేదేమో అనేటువంటి అనుమానం వస్తూ ఉంది. దానికి ఇంకో కారణం ఏంటంటే ఈయన గ్రామాల్లో వాటిలో సచివాలయాలని అవన్నీ బ్రహ్మాండమైన డెవలప్మెంట్ యాక్టివిటీ చేశారు, కానీ బట్ వాళ్ళకి సకాలంలో బిల్లులు చెల్లించలేకపోయారు. వాళ్ళలో మెజారిటీ వైసీపీకి సంబంధించిన వాళ్ళే ఉన్నట్టున్నారు. ఈయన పేదలను ఆదుకునే క్రమంలో ఈ ఆర్థిక సమస్యలు సంక్షోభాన్ని దృష్టిలో పెట్టుకుని కారణం వల్ల ఆయన సకాలంలో చెల్లించలేదు.
సొంత వాళ్ళు చదువుకున్నారు,
అయినప్పుడు కూడా చివరికి వచ్చేసరికి చెల్లించినా కూడా దానివల్ల జరగాల్సిన డ్యామేజ్ కొంత జరిగిందేమో అని నాకు అనిపిస్తుంది.
జరిగింది.
అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి నిజానికి వాళ్ళకి 10వ తారీఖు లోపు జీతాలు ఇచ్చినా కూడా వాళ్ళలో అసంతృప్తి ఏర్పడేలాగా ప్రతిపక్షాలు పనిచేశాయి. ఈవెన్ పోలీసులకు సంబంధించి కూడా అట్లాంటి అసంతృప్తే కొంత కారణమైంది.
పోలీసుల్లో బాగుందని అంటారు సార్. 100కు 100
ఇదే కారణం నిజానికి. కానీ వాళ్ళు ఎవరికి జీతాలు ఆపింది లేదు, ఏమీ లేదు, కానీ కొంత లేట్ అయినట్లు అనిపించింది.
వీక్లీ వీక్ ఆఫ్లో ఒకటి దెబ్బతీసేది
వీక్ ఆఫ్ అయ్యేం పెద్ద ఇష్యూ కాదు, కానీ మోస్ట్లీ మానిటరీ ఇష్యూసే ఎక్కువగా దెబ్బతీశాయనేది అనిపిస్తూ ఉంది.
ఎక్కువ
అంటే అట్లా కాదు, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు గెలిచారనుకో, ఆయన ఇప్పుడు చేసిన ప్రతిదీ గొప్పదానిగానే కనపడేది. ఓడిపోయేసరికి అందుట్లో ఇంత చాలా దారుణమైనటువంటి పరాజయం ఎదురయ్యేసరికి ఇక ప్రతి చిన్న పాయింట్ని కూడా భూతత్వంలో చూడటం అనేది అలవాటు అవుతుంది. నా ఉద్దేశం ప్రకారం ఆయన ప్రభుత్వాన్ని గతంలో ఏ ప్రభుత్వం నడపనంత గొప్పగా నడిపారు. ఎస్పెషల్లీ కొన్ని వ్యవస్థలు తీసుకురావటం కానీ, ఉదాహరణకి వాటర్ రేవుల నిర్మాణం కానీ, 17 మెడికల్ కాలేజీలు తీసుకురావటం కానీ, ఇండస్ట్రీస్ వైపు రాష్ట్రాన్ని డ్రైవ్ చేయటం కానీ, ఇవన్నీ కూడా గొప్ప చేశారు. అది ఆయన ఒక టేక్ ఆఫ్ స్టేజ్కి వచ్చేసరికి ఇక్కడ ఇది నష్టం జరిగింది. కానీ ఇక్కడ ఎప్పుడైతే ఆయన నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనారిటీ అనేది మొదటేమో అసలు ప్రాంతం చూడను, కులం చూడనేమో పేదలందరికీ ఉపయోగపడ్డాడు. కానీ చివరికి వచ్చేసరికి ఆయన వ్యూహాత్మక లోపమా లేకపోతే ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఇవ్వటం కోసము ఈ పదాలు వాడారు. అగ్రవర్ణాల్లోని పేదలన్న పదం కూడా వాడినప్పటికీ కూడా ఈ పదాలు ఎక్కువగా బయటికి తీసుకెళ్ళగలిగారు. తీసుకెళ్ళగలిగి మిడిల్ క్లాస్ అండ్ అబోలోను అప్పర్ క్యాస్ట్లో కొంత ఎక్కువ తేడా వచ్చినట్టు అనిపిస్తుంది. సో ఇది పేదలు పెత్తందారులు అన్నది పనిచేయలేదు. పెత్తందారులు అనండి, ధనికులు అనండి, వాళ్ళే ఎక్కువగా డామినేట్ చేయగలిగారు అనేటువంటి ఇదొక ఏపీ ఎన్నికలు అనేది ఒక రీసెర్చ్ చేయదగినటువంటి పాయింట్ అని నా అభిప్రాయం. ఎందుకంటే చెప్పిన హామీలన్నీ దాదాపు 99% నెరవేర్చిన తర్వాత ఈ రకమైన రిజల్ట్ రావడం అనేది జనరల్గా జరగకూడదు, కానీ జరిగింది. అంటే హామీలు నెరవేర్చడం ఆయన చేసిన తప్ప, హామీలు నెరవేర్చుతారో లేదో తెలియని హామీలు నమ్మితే అది ప్రజాస్వామ్యానికి ఎంత ప్రమాదకరం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలంటే దీనికి 3 రెట్లు ఖర్చు పెట్టాలి. ఇప్పుడే అప్పులు పాలైపోయిందని ప్రచారం చేశారు కదా, శ్రీలంక అయిపోయిందన్నారు కదా, మరి వీళ్ళు ఇప్పుడు 2-3 శ్రీలంకలు చేస్తే కానీ అది అవ్వదు. సింగపూర్ చేయని ఇంకేదైనా చేయని, ఇక్కడ పాయింట్ ఏంటంటే అయితే మోసం అన్నా చేయాలి, లేదంటే 3 రెట్లు అప్పులు తీసుకురావాలి. మరి ఏం చేస్తారో మనం చూడాలి. తొందరపడి మనం ఒక నిర్ణయానికి రాజాలము కానీ, బట్ సాధ్యాసాధ్యాలు తీసుకున్నప్పుడు ఆయన ఎక్కడా కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు నేను ఇదిగో ఈ స్కీమ్ పలానా రకంగా చేస్తాను, ఈ స్కీమ్ పలానా రకంగా చేస్తానని ఎక్కడ చెప్పాల ఇంతవరకు ఈ వారం రోజుల్లో. కానీ ఒక పెన్షన్ మాత్రం పెంచారు. పెన్షన్ పెంచినంత వరకు ఓకే, కానీ అది at the same time BC SC వీళ్ళందరికీ 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తా అన్నారు. దాని గురించి ఏం మాట్లాడాలి, అది కూడా ఆలోచించాల్సిన అంశమే. నా ఉద్దేశం అయితే ఓవరాల్గా చూసినప్పుడు ఇంకొకటి ఏంటంటే, నేను ఆ రోజుల్లో టీవీలో కూడా అనేవాడిని, ఒక రకంగా ఇన్ని లక్షల కోట్లు పంపిణీ చేశామని చెప్పడం కంటే కూడా ఇన్ని స్కీములు బాగా అమలు చేశామని చెప్పుంటే బాగుండేదేమో అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మనుషుల్లో ఒక రకమైన వ్యతిరేక భావం వస్తుంది, అమ్మో ఇన్ని లక్షల కోట్లు ఇట్లా ఖర్చు పెట్టారా అని. కానీ దాని మీద వచ్చే మిడిల్ క్లాస్ అండ్ అబోలో భిన్న, వాళ్ళకి ప్రభుత్వ పరంగా ఏదైనా డబ్బు అంతేనేమో వాళ్ళు సంతోషపడతారు, కానీ తమకంటే కింద వాళ్ళకి డబ్బు వెళ్ళిందంటే అదో రకమైనటువంటి భావజాలంలో ఉంటారు. సో ఈ సైకలాజికల్ గేమ్ అనమాట, సైకలాజికల్ సిచ్యువేషన్. ఈ ప్రజల యొక్క సైకాలజీని కూడా సరిగా డీల్ చేయలేదేమో అని నాకు అనిపిస్తుంది. అలాగే అమరావతికి సంబంధించి కూడా సరిగా హ్యాండిల్ చేయలేదనేది నా అభిప్రాయం. ఆయన విశాఖపట్నం ఎంపీ చేసుకోవటం తప్పు కాదు కానీ, బట్ దానికి ఆపరేట్ చేసిన తీరు అనవసరంగా రప్చర్ అయ్యింది. రప్చర్ అయ్యి చివరికి ఆయన చేయలేని పరిస్థితి క్రియేట్ అయింది. సో ఇటువంటి కారణాలు ఉన్నప్పటికి కూడా నా ఉద్దేశంలో జగన్ గారి ప్రభుత్వం చక్కగా పనిచేసింది. శాంతి భద్రతలు, వీళ్ళు దుష్ప్రచారమే తప్ప శాంతి భద్రతలు చాలా ప్రశాంతంగా సాగింది రాష్ట్రం. ఎక్కడ గొడవలు లేవు, ఉద్యమాలు లేవు, ఆందోళనలు లేవు, పేద ప్రజల్లో వ్యతిరేకత లేదు. ఓట్లు వేసి ఉండవచ్చు, ఓట్లు వేసి ఉండకపోవచ్చు, కానీ పేద ప్రజలు ఎవరు జగన్ గారిని విమర్శించే పరిస్థితి లేదు. ఆయన మాకు సాయం చేశాడనే భావనే ఉంది. అలాగే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కొన్ని కొన్ని రోడ్లు కొన్ని చోట్ల బాగోకపోతే బాగోపోయి ఉండొచ్చు, కానీ అసలు మొత్తం రోడ్లే లేవన్నట్లుగా దుష్ప్రచారం చేశారు. సో దీన్ని వీటన్నిటికంటే అన్నిటికీ మించి ఏంటంటే ఈ అబద్ధ ప్రచారం, ఈ ఎల్లో మీడియా అనండి, తెలుగుదేశానికి మద్దతు ఇచ్చే మీడియా విపరీతమైన ప్రచారం చేయటం కూడా కొంత నష్టం చేసిందేమో అనిపిస్తుంది. సో ఇక్కడ యాతావత నేను చెప్పేది ఏమంటే జగన్ గారి ప్రభుత్వం సక్సెస్ అయ్యి కానీ పార్టీ పరంగా కొంత ఫెయిల్ అయ్యారేమో, దాన్ని పార్టీని యాక్టివేట్ చేయటంలో కానీ ఇవన్నీ చేయటంలో కొంత దెబ్బతిందేమో అని నాకు అనిపిస్తుంది.
ఉండబోతుంది.
అంటే ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే 11 మంది రావటం వల్ల కొంత ఇబ్బంది ఉంటుంది. మరి దానికి ఆయనే నాయకత్వం ఇస్తారా లేకపోతే ఇంకెవరికైనా అప్పచెప్పి ఆయన
పెద్దిరెడ్డి లాంటి వాళ్ళకి, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళకి
పెద్దిరెడ్డో లేకపోతే XYZ ఎవరో ఒకళ్ళు అప్పచెప్పి నడుపుతారా అనేది మనం చెప్పలేము. ఉదాహరణకి 1994లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది.
26 సీట్లు వచ్చాయి.
అప్పుడు కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా రాలా, 26 సీట్లే వచ్చింది. అప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు ఫస్ట్ లీడర్ ఆఫ్ the కాంగ్రెస్గా elect అయ్యారు. ఆయన అప్పుడు ఎమ్మెల్యేగా ఉండేవారు అనమాట. కానీ ఆ తర్వాత లోక్సభ ఎలక్షన్స్ వస్తే ఆయన అటు వెళ్ళిపోయి మళ్ళీ అసెంబ్లీకి రాజీనామా చేశారు. అది వేరే కథ. అయితే ఆ టైంలో విజయభాస్కర్ రెడ్డి గారు ఎలక్ట్ అయినప్పుడు కూడా ఆయన పెద్దగా అసెంబ్లీకి రాల. కానీ తర్వాత పీజేఆర్కి అప్పచెప్పారు ఆ బాధ్యత. పీజేఆర్ తన పోరాటం తన స్టైల్లో ఆయన చేశారు. ప్రతిపక్ష హోదా ఇమ్మని కూడా ఆయన అడుగుతుండేవారు, కానీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల, ఇష్టపడాల. సో కాబట్టి మరి ఇప్పుడు అంతకంటే భిన్నంగా ఉంటే ఆశ్చర్యపోవాలి తప్ప
ఇవ్వరు అనుకుంటున్నాను. ఇద్దరు అయితే ఇవ్వరు అనుకుంటున్నాను.
రూల్ ప్రకారం అయితే ఇవ్వక్కర్లేదు, అది వాళ్ళ ఇష్టమే. అది అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళ ఆలోచన బట్టి ఉంటుంది. బట్ గత అనుభవంలో అయితే ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు కూడా ఇవ్వరేమో చెప్పలేం. అయితే ఈ అవన్నీ అనవసరమైన ప్రస్తావనలు. ఆయన ఖచ్చితంగా జరిగిన తప్పుల్ని సమీక్షించుకోవాలి. ఒప్పులు ఎట్లాగో ప్రజలందరికీ తెలుసు, ఒప్పుల గురించి కూడా చెప్పండి, మేము ఇగో ఇన్ని చేశాము అని చెప్తే తప్పేం కాదు.
తెలుసు.
నిజంగా కూడా చేశాడు ఆయన, చేసి కూడా దెబ్బతిన్నటువంటి వ్యక్తిగా ఆయన ఈ రోజున ప్రజల ముందు ఉన్నారు. సో దీన్ని ఎట్లా రికవర్ చేయాలి అనేది ఇప్పుడు చర్చ. ఆల్రెడీ ఆయన ఆ ప్రాసెస్లోకి వెళ్ళినట్లుగా అనిపిస్తూ ఉంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వీళ్ళందరితోటి ఆయన చర్చించడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. గతంలో ఆయన అందుబాటులో లేరనే పరిస్థితి, గవర్నమెంట్ హడావుడిలో ఎక్కువ గవర్నమెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయటం వల్ల కొంత పార్టీకి కేడర్ని కలవలేకపోయారు.
పార్టీకి డ్యామేజ్.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి అందరినీ కలిస్తే అవకాశం కూడా ఉంది. ఇమీడియట్గా మరి ఆయన ఎప్పుడు బయలుదేరతారో తెలియదు. కానీ ఈ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన అరాచకాలు, హింసాకాండ, ఈ బాధితుల్ని ఆయన వెంటనే పరామర్శ చేయటం ఒకటి. రెండు, పార్టీ కేడర్లో బాగా సఫర్ అయిన వాళ్ళకి పార్టీ నాయకుల ద్వారా కానీ పార్టీ పరంగా కానీ సాయం చేయటం. మూడు, పార్టీ కేడర్లో కాన్ఫిడెన్స్ తీసుకురావటం, ఎస్ మళ్ళీ మనం నిలబడతాం. ఎందుకంటే అదేం పెద్ద కష్టమేం కాదు. ఉదాహరణకి తమిళనాడులో చూసాం మనం, అన్నాడీఎంకేకి 4-5 సీట్లు వచ్చిన సందర్భం ఉంది.
2 సార్, రెండు వచ్చినాయి.
అట్లాగే తమిళనాడుకి కూడా అట్లాగే డిఎంకేకి 3-4 వచ్చిన సీట్లు వచ్చిన సందర్భం ఉంది. మెయిన్ అపోజిషన్ కాకుండా కూడా పోయింది ఒకసారి అయితే డిఎంకే, అయినా అధికారంలోకి వచ్చింది, ఓడిపోయింది, అధికారంలోకి వచ్చింది, ఓడిపోయింది. అంతదాకేందుకు, తెలుగుదేశం పార్టీ 1989, 94 మధ్య ఓడిపోయింది, మళ్ళీ 94లో గెలవగలిగింది. తర్వాత 2004 నుంచి 2010 వరకు, 2009లో, 2004, 2009 రెండు ఎలక్షన్స్లోనూ ఓడిపోయింది. 2014లో గెలిచింది, మళ్ళీ 2019లో ఓడిపోయింది, మళ్ళీ 2024లో గెలిచింది. కాబట్టి అక్కడ ఈ ఏపీలో కూడా రెండు పార్టీల వ్యవస్థ ప్రస్తుతానికి ఉంది కాబట్టి ఓటు శాతం 40% వచ్చింది.
ఓటు శాతం కూడా ఏం తగ్గలేదు సార్, భారీగానే. దేశంలోనే ఐదో అతిపెద్ద పార్టీ కానీ.
అది పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించినటువంటి లెక్కలు అనుకోండి, బట్ ఏదైనా 40% అయితే ఉన్నమాట వాస్తవం కదా. సో అందువల్ల దీన్ని ఆయన కన్సాలిడేట్ చేసుకుని జరిగిన పొరపాట్లు ఏమిటో సమీక్షించుకుని ఓపెన్గా క్యాడర్ తోటి పొరపాట్లు జరిగాయి, మనం ఇక నుంచి పొరపాట్లకు అవకాశం వద్దు, పార్టీ పరంగా కూడా అందరం చురుగ్గా ఉందాం, పార్టీకి పూర్తి ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పి ఆయన ముందుకెళ్తే మళ్ళీ ఆ పార్టీలో జోష్ వస్తుంది. ఎందుకంటే నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది, ఆయన్ని విశేషంగా ఎన్టీఆర్, రాజశేఖర రెడ్డి కంటే కూడా ఎక్కువ అభిమానించే వాళ్ళు పార్టీలో ఉన్నారు. సో దాన్ని ఆయన నిలబెట్టుకోగలిగితే చాలు, అంతే, ఆటోమేటిక్గా వాళ్లే పనిచేస్తారు. తర్వాత ఇప్పుడు వ్యతిరేకించిన వర్గాలు కొన్ని ఉన్నాయి కదా, ఆ వర్గాల్లో మెల్లగా మార్పు వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ అన్నీ చేయలేదు, ఇప్పటికే అరాచకం చేస్తూ ఉంది, రెడ్ బుక్ అని పెట్టి, సిద్ధమని పెట్టి, పెద్ద పెద్ద ఫోర్టింగ్లు పెట్టి జనాన్ని భయపెడుతున్నారు.
ఆల్రెడీ చూస్తున్నారు సార్.
ఇవన్నీ కూడా ప్రజల మీద నెగిటివ్ ఇంపాక్ట్ తీసుకొస్తాయి. ఏదో లోకేష్ గారి ప్రస్తుతానికి టీడీపీ వాళ్ళ దృష్టిలో హీరోలా కనపడవచ్చు, కానీ క్రమేపీ ఆయన ఇదే కనుక కంటిన్యూ చేస్తే ప్రజల దృష్టిలో విలన్గా కూడా మారుతారు. సో దాన్ని ఆయన గమనించి ఇటువంటి వాడి జోలికి పోకుండా మంచి పనులు చేసుకోండి. ఇప్పుడు పోలవరం దాని మీద వెళ్తా అన్నాడు, మంచిదే, అది అభినందన, మనం స్వాగతించవచ్చు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటం. సో అట్లా కన్స్ట్రక్టివ్ వే ఆఫ్ థింగ్స్లో వెళ్ళాలి తప్ప తాను ఇచ్చిన హామీలు అమలు చేయలేని పరిస్థితి ఉంది కాబట్టి ఏదో కక్షపూరితంగా వాళ్ళ మీద వీళ్ళ మీద అధికారులను అవమానించటం, అట్లాగే వైసీపీలో ఎవరిని మనం ఇబ్బంది పెట్టచ్చు, ఎవరి మీద కక్ష సాధించవచ్చు, ఇట్లాంటి ఆలోచనలు చేయకుండా ఉంటే బెటర్ అని నేను చెప్తాను. కానీ మనం చెప్పినంత మాత్రాన చేయకుండా ఉండరు, దాన్ని వీళ్ళు తట్టుకునే పరిస్థితి వీళ్ళకు ఉండాలి, వీళ్ళు నిలబడాలి. ఇప్పుడు ఎమ్మెల్సీల్లో వీళ్ళకే మెజారిటీ ఉంది కదా వైసీపీకి, వీళ్ళు అక్కడ స్ట్రాంగ్గా ఉంటే చాలు గవర్నమెంట్కి చెక్ పెట్టినట్లు, ఏది పెడితే అది ఇష్టమైనట్లు చేయటానికి వాళ్ళు వెనకాడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కోలుకుని మళ్ళీ విజృంభించే అవకాశం అయితే ఉంది, ప్రొవైడెడ్ అది జగన్ గారి యొక్క దీని మీద ఆధారపడి జగన్ గారు తన మీద ప్రజలకు ఉన్నటువంటి లేదా తన పార్టీ వాళ్ళకు ఉన్న విశ్వాసాన్ని మరింత పెంచుకోవాలి. ఆ వారికి ఉన్నటువంటి అభిమానాన్ని ఈయన గుర్తించి ఆ అభిమానాన్ని నిలబెట్టుకునే విధంగా ముందుకెళ్తే వాళ్ళు కూడా సిద్ధంగా, కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉంటారు, మళ్ళీ ఫైట్ చేస్తారు. ఇప్పుడు 2011లో ఆయన పార్టీ పెట్టారు, 2000 తర్వాత బై ఎలక్షన్స్ అన్నింటిలోనే గెలిచారు, ఆ తర్వాత ఓడిపోయారు 2014.
10, 11లో
అయినా కూడా పార్టీ కేడర్ అంతా ఆయనతో నిలబడింది కదా. ఇప్పుడు కూడా నిలబడుతుంది, ఖచ్చితంగా నిలబడుతుంది. ఆయనకి ఆ శక్తి కూడా ఉంది, ఆయనకి ఆ సామర్థ్యం ఉంది, ఆయనకి ఆ ఓపిక ఉంది, ఆ ఓపిక అది ఓర్పు ఉంది. సో వాటన్నింటినీ ముందుకు తీసుకెళ్తే అయితే ప్రభుత్వ పరంగా ఆయన్ని కానీ ఆయన కింద ఆయన దగ్గర ఆయనతోటి ఉన్న ఇతర లీడర్స్ని కానీ ఇబ్బంది పెడతానికి ప్రయత్నం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన పైకి ఒకటి రెండు సార్లు ఊరికే కక్ష సాధింపు ఉండదు అని చెప్పినప్పటికి కూడా మళ్ళీ నేను వదిలిపెట్టనని కూడా చెబుతున్నాడు. సో ఇవన్నీ తర్వాత రోజుల్లో ఆ ఇష్యూస్ మీద మళ్ళీ చర్చించుకుంటారు, ఇవన్నీ జరుగుతాయి. అయితే తెలుగుదేశం పార్టీ ఏమేమి చేసే అవకాశం ఉంది అనేది వీళ్ళు ముందుగానే ఊహించుకుని ఎంత ముందుగానే ఎస్టిమేట్ వేసుకుని దానికి తగ్గట్టుగా సిద్ధంగా ఉండాలి.
సిద్ధంగా
ఒకటి. రెండు, పార్టీకి సభ్యత్వాలన్నింటినీ శుభ్రంగా ఒక తయారు చేసుకోవటం, తయారు చేసుకుని వాళ్ళలో క్రియాశీలక సభ్యులను తయారు చేసుకోవటం, వాళ్ళందరికీ ఎట్లా ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇట్లాంటి ఫెసిలిటీస్ పెడుతున్నారు, అదే ఇటువంటి ఫెసిలిటీస్ అన్నీ ఉంటున్నాయి కదా, ఆ రకమైనటువంటి యాక్టివిటీలోకి పార్టీని తీసుకెళ్ళి పార్టీని ఒక స్టేబుల్, ఒక స్ట్రాంగ్ కమ్యూనిటీగా మార్చగలిగితే, స్ట్రాంగ్ క్యాడర్గా బేస్డ్ పార్టీగా మారిస్తే లీగల్ సెల్లు లేకపోతే అన్ని సెల్స్ పెట్టుకోవచ్చు, ఏముంది దానికి, ఉండాలి కదా.
కార్యకర్తలను ఆదుకోవాలి. టీడీపీలో బాగా చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గానికి లీగల్ సెల్ ఒకటి
ఎక్కడికక్కడ కార్యకర్తలను ఆదుకునే వ్యవస్థ రెడీ కావాలి. రెడీ అయినప్పుడు కొద్ది రోజులు మొదట ఒక 6 నెలలు ఇబ్బందులు ఉంటాయి, కానీ తర్వాత వీళ్ళు తట్టుకోగలుగుతారు. ఇప్పుడు గదిలో వేసి పిల్లిని కొడితే కూడా పిల్లి తిరగబడుద్ది కదా. ఇప్పుడు అదే పరిస్థితి తెలుగుదేశం వాళ్ళు తెచ్చుకుంటున్నారు. అది అవసరం లేదు. వాళ్ళు హ్యాపీగా మంచి గవర్నమెంట్ వచ్చింది, అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది, దాన్ని నిలబెట్టుకునే విధంగా, దాని ద్వారా మంచి పేరు తెచ్చుకునే విధంగా కృషి చేయాలి తప్ప అనవసరంగా వీళ్ళతోటికి రోజు కజ్జాలు పెట్టుకుని కనపడిన వాళ్ళందరినీ కొట్టి ఇళ్ల మీద ధ్వంసం చేసి, ఆయన అక్రమ నిర్మాణాన్ని పడగొడితేనే విధ్వంసాన్ని ప్రచారం చేసిన చంద్రబాబు గారు, తెలుగుదేశం, ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటివి ఇప్పుడు కొన్ని వందల ఏళ్ల ఆస్తులను ధ్వంసం చేస్తే, కొన్ని వందల మందిని మీద దౌర్జన్యాలు జరిగితే కనీసం నోరు విప్పలేకపోతే ఎట్లా? అది దానివల్ల ఏమవుద్దంటే సమాజంలో అన్రెస్ట్ ఏర్పడుతుంది, దాడికి ప్రతి దాడికి సిద్ధమవుతారు. అట్లా ఉండకూడదు, దురదృష్టం. సో గొడవలకి ప్రతి గొడవలు మొదలవుతాయి. మొదలైతే ఏమవుద్ది, తెగిస్తాడు. ఎందుకంటే ఏముంది, నా ప్రాణం తీయడానికి వచ్చినప్పుడు నేను ఎందుకు వాడి ప్రాణం తీయకూడదు అనే పరిస్థితికి వెళ్తారు. సో ఇది ఎవరికి మంచిది కాదు, ఆ పార్టీలో అయినా ఈ పార్టీలో అయినా. సో ఇటువంటి వాటిని గమనంలో ఉంచుకుని రెండు వైపులా కార్యకర్తలు సంయమనం పాటించి ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకోండి, తప్పేం కాదు. కానీ ఈ రకంగా బెదిరించడం, ఆఫీసర్లను బెదిరించడం, కేడర్ని బెదిరించడం, ఇవన్నీ చేయటం మంచిది కాదని మాత్రం అది మనం ఎట్లా చెప్తాం కానీ వాళ్ళ ఎఫెక్ట్ పడింది అనేది నేను ఒప్పుకోను.
2013
ఎందుకంటే కొద్దిగా ఓట్లు అయితే వచ్చి ఉండొచ్చు, పడితే ఆవిడ sharmila గారు అక్కడ గెలవాలిగా కడపలో, మరి డ్యామేజ్ చేసిన ఆయనకైతే ఆధిక్యత వచ్చి గెలిచాడు కదా ఫైనల్గా.
డ్యామేజ్ చేసిందని
డ్యామేజ్ అంటే ఇప్పుడు ఈ కూటమి చేసిన డ్యామేజ్ కంటే ఎక్కువే ఉండదు కదా. వాళ్ళు చంద్రబాబు గారే దాన్ని కాంగ్రెస్ని తీసుకొచ్చి పావులాగా వాడారనేది జనరల్గా ఉన్నటువంటి అభిప్రాయం కదా. అటు బీజేపీని ఒకవైపు, ఇటు కాంగ్రెస్ని రెండింటిని ఆపరేట్ చేశాడని కదా. సో వాళ్ళ వ్యూహాలకు తగ్గట్టుగా ఈయన ప్రతి వ్యూహం పన్నల. ఈయన ఏమనుకున్నా అంటే జనం మన వెనకాల ఉన్నారు అని జనాన్ని నమ్ముకున్నాడు, వాళ్ళు వ్యూహాలు నమ్ముకున్నారు. ఆ తేడా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళు పచ్చి అబద్ధాలు నమ్ముకున్నారు తెలుగుదేశం కూటమి వాళ్ళు. ఇక్కడ ఈయనేమో మనం నిజాలే చెబుతున్నాం కదా, ప్రజలకు మేలు చేస్తున్నాం కదా నేను అనుకున్నాడు. సో ఫైనల్గా అబద్ధానిదే గెలిపోయింది. నిజం కొంతకాలం నష్టపోయినా మళ్ళీ ఎప్పటికప్పటికి ప్రజలు గుర్తిస్తారు. ఇప్పటికే గుర్తించడం మొదలైంటుందని నేను అనుకుంటున్నాను. ఉండొచ్చు కానీ అటువంటి విషయాల్లో మా బోటి వాళ్ళు ఏం మాట్లాడతాం. ఇప్పుడు ఎంత పెద్ద సమస్య అయినా పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎంత తగాదా పడినా కలిసిపోయే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి చంద్రబాబు గారు ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని ఏమన్నారు, టెర్రరిస్ట్ అన్నారు. నీకు పెళ్ళాం ఎక్కడుందన్నాడు, నువ్వు ఇంట్లో ఏలుకొనేడు దేశాన్ని ఏమి వెళ్తావు అన్నాడు, అసలు నువ్వు దేశంలో ఉండటానికే పనికిరావు అన్నాడు. ఆయన వచ్చి ఈయన అంత అవినీతి పరుడు లేడు అన్నాడు. ఇట్లా అయినప్పుడు కూడా వాళ్ళిద్దరు కలిశారు. సో ఎప్పుడైనా ఎట్లయినా జరగచ్చు. బట్ ఇప్పుడు మనబోటి వాళ్ళం ఆ విషయాల్లోకి వెళ్ళదాలం. రాళ్ళు పూలు అనే పోలిక పోల్చుకోవచ్చు కానీ బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే జగన్ గారి ప్రభుత్వం చేసిన మంచిని ప్రచారం చేసుకోవాలి గట్టిగా. ఇగో నేను ఇవన్నీ చేశానా లేదా అని జనంతో మాట్లాడటం. రెండు లోపాలను సమీక్షించుకోవాలి. సమీక్షించుకుని తర్వాత తప్పులు జరిగితే పలానా పలానా తప్పు జరిగిందనే సంగతి కేడర్ దృష్టికి కూడా వెళ్తే వాళ్ళు పోన్లే మా నాయకుడులో చాలా మార్పు ఉంది, ఆ రోజుల్లో మమ్మల్ని కలవలేకపోయినా ఇప్పుడు కలవగలుగుతున్నారు, కలుస్తున్నారు, విషయాలు చెప్తున్నారు అనే ఒక సంతృప్తి కలుగుతుంది. ఇదంతా ఏంటి ఈగో సాటిస్ఫాక్షన్ అంటే మనుషులు ప్రతి ఒక్కరికి కొంత ఈగో అని ఉంటుంది. ఇప్పుడు సపోజ్ నేను కలవలేకపోయాను అనుకో, అది ఒక బాధ ఉంటుంది. అరే నేను వెళ్తే కలవలేకపోయానే, ఆయన బిజీగా ఉన్నారన్న సంగతి అనుకోం మనం, అరే నాకు నన్ను కలవలేదని అనుకుంటాను తప్ప. సో అది న్యాచురల్, అది మానవ స్వభావంలోనే ఉండేటువంటి పరిస్థితి. సో అట్లాంటివి ఏమి పార్టీ అన్న తర్వాత అటువైపు ఉంటుంది, ఇటువైపు ఉంటాయి, గొడవలు ఉంటాయి, ఏ పార్టీలైనా ఉంటాయి, అంతర్గత విభేదాలు ఉంటాయి. ఇట్లాంటివి అయితే ఓవరాల్గా లీడర్షిప్ మీద పూర్తి కాన్ఫిడెన్స్ ఉండాలి. ప్రస్తుతానికి జగన్ గారి మీద కాన్ఫిడెన్స్ ఉంది, దాన్ని ఆయన నిలబెట్టుకుని ముందుకెళ్తే చాలు. అది మూర్ఖత్వం అట్లాంటి మాటలు మాట్లాడటం.
చూసారా లేదు? జగన్ చావలేదు, బతికి ఏమన్నా జస్ట్ ఓడిపోయాడు అనేది అన్నారు. అంటే నెక్స్ట్ ఏమన్నా జైల్లో వేస్తే పార్టీకి దిక్కెవరు అవుతారు?
అంటే
నెక్స్ట్ అసలు ఎంత చాలా ఎదుర్కోవాలి కదా.
ఆల్రెడీ 16 నెలలు జైల్లో ఉండి వచ్చినప్పుడు ఏమైంది, పార్టీకి ఏమన్నా అయిందా? ఇంకెక్కువ రెట్టింపు ఉత్సాహంతో
ఇంతకుముందు అంటే ఫ్యామిలీ ఉండే, ఇప్పుడు ఫ్యామిలీ లేరు కదా.
ఫ్యామిలీ, అదే జనమే ఫ్యామిలీ. ఆయన ఏమన్నాడు, జనమంతా నా కుటుంబం అన్నాడు. కాబట్టి రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు ఎట్లా ముందు, బీజేపీకి ఇద్దరే ఎంపీలు ఉండేవాళ్ళు, ఇవాళ 15 ఏళ్ళుగా గవర్నమెంట్ని పాలిస్తూ ఉంది. ఇందిరాగాంధీని కాంగ్రెస్ నుంచి బహిష్కరించారు, ఆవిడని కూడా జైల్లో పెట్టినంత పని చేశారు. మరి అయినా కూడా తట్టుకుని నిలబడింది, జనంలోకి రాగలిగింది, మళ్ళీ గెలవగలిగింది కదా. సో కాబట్టి ఇంత మాత్రం చేత అయిపోయిందనో లేకపోతే ఇక్కడల్లా ఆయన చేయాల్సిందల్లా అది నేను అనుకోవటం జైల్లో పెడతారు అని నేను అనుకోను. జైల్లో పెడతా ఇప్పుడు కనుక ఆయన జైల్లో పెట్టారనుకో, ఆయనకి ఇంకా లైఫ్, పొలిటికల్ లైఫ్ తొందరగా వచ్చేసినట్టు. I think అది చేయరు. ఎందుకంటే ఒకవేళ చేశారు అంటే జగన్ గారు చంద్రబాబు గారిని అప్పుడు ఆ స్కాముల్లో జైల్లో పెట్టింది కరెక్ట్ అని ఒప్పుకున్నట్లే కదా. అంటే ఆ గవర్నమెంట్ కనిపెట్టింది నీ మీద స్కామ్లు ఉన్నాయని, అప్పుడు వాళ్ళు అరెస్ట్ చేశారు, తప్పే ఉంది. ఇప్పుడు నువ్వు స్కామ్లు ఉన్నాయి అంటున్నావు, వీళ్ళు లేవంటారు. సో అయినప్పుడు కూడా నువ్వు కక్ష పట్టి స్కామ్లో పెట్టావన్న సంగతి జనం అనుకున్నారు అనుకో, అప్పుడు తెలుగుదేశానికే నష్టం వస్తుంది. అయితే ఈలోగా జగన్ గారు ఎక్కడ, జగన్ గారు ఆ గవర్నమెంట్లో అన్నీ పరిశీలించి పరిశోధించి వాస్తవం ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాతే కేసులు పెట్టారు. అందువల్లే 3 ఏళ్ళు పట్టింది ఆ కేసులన్నీ ఒక కొలిక్కి రావడానికి. కానీ ఇక్కడ వీళ్ళు అడావుడి అడావుడి చేసేసి 2 ఏళ్లలోనే పార్టీని చేసేయాలనుకుంటున్నారు అని అనిపిస్తుంది మీరు అడిగే ప్రశ్నను బట్టి. ఒకవేళ అదే కరెక్ట్ అయితే తెలుగుదేశానికి అంతకంటే ఎక్కువ సెట్ బ్యాకే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అయితే అట్లా అని చెప్పి అసలు ఏమి తప్పులు జరిగితే పట్టుకోవద్దని అప్పుడు అనం, ఇప్పుడు అనం. కానీ ఈ రాజకీయ పార్టీలతో ఏంటంటే ప్రాబ్లం, అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా బిహేవ్ చేస్తుంటారు, తర్వాత ఇంకో రకంగా ఉంటారు. కాబట్టి అందులోనూ చంద్రబాబు గారు ఇటువంటి విషయాల్లో చాలా దిట్ట, మొత్తం అన్నిటినీ తనకు అనుకూలంగా మలుచుకుంటుంటాడు. ఏ పరిస్థితినైనా తనకు అనుకూలంగా మలుచుకునే ఏకైక నాయకుడు. అంటే ఈ తన శత్రువులను కూడా కలుపుకుని వెళ్ళటానికి ఆయన ఎట్లయినా సరే అవసరమైతే తగ్గుతాడు, ఇంకా అవసరమైతే పెరుగుతాడు. ఇవన్నీ ఆయన స్ట్రాటజీస్ ఆయనకు ఉంటాయి, మనం ఆయన తప్పు పట్టదాలం. కానీ ఎదుటి పార్టీ వాళ్ళు ఆయన స్ట్రాటజీస్ని ఎదుర్కోవడానికి ఏ స్ట్రాటజీ వేయాలో ఆలోచించుకుని వీళ్ళు వేయాలి. అంత చెప్తే ఏమంత పెద్ద ప్రమాదం జరుగుద్దనో లేకపోతే ఇంకోటనో నేనైతే అనుకో. అమరావతి ఇప్పుడు కూడా ఈయన కంప్లీట్ చేయలేరు. ఇప్పుడు యాక్చువల్గా జగన్ గారు అక్కడ ఏదన్నా ఒక అసెంబ్లీ బిల్డింగ్ అక్కడ కడతానన్నారు కాబట్టి కట్టేసి ఉంటే ఓ రకంగా ఉండేది. కానీ ఆయన అసలు ఈ ముందుకు అడుగు వేయనివ్వలేదు కదా. వీళ్ళు ఏదన్నా ఒక భూమిని ఏదైనా చేద్దాం అనుకున్నా కూడా వీళ్ళు ఏదో కోర్టులకు వెళ్ళి గందరగోళాలు చేస్తూ వచ్చారు. బట్ ఒకటి ఓవరాల్గా దానికి సంబంధించి నేను ఎక్కువ మాట్లాడటం కాదు, కానీ సరిగా హ్యాండిల్ చేయలేకపోయారు అనేది వాస్తవం.